మీ శాలరీ నుంచి పిఎఫ్ కట్ అవుతు ఉంటే మీకు యూనివర్సల్ అకౌంట్ నెంబర్ యూఏఎన్ ఉండవచ్చు. మీ ఈ నెంబర్ మీ పిఎఫ్ ఖాతాను గుర్తిస్తుంది కాబట్టి ఇది చాలా ముఖ్యమైనది. మీ పిఎఫ్ అకౌంట్ యూఏఎన్ నెంబర్ మర్చిపోయారా? నో ప్రాబ్లం. అయితే ఈ విధంగా ఇలా చేసి మీ యూఏఎన్ నెంబర్ని తెలుసుకోండి. ఫ్రెండ్స్, నేను మీ cachichats. మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీలో ఎవరైనా కొత్త వారు ఈ వీడియో చూస్తుంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది కాబట్టి మీకు ప్రతి విషయం తెలుస్తుంది. కాబట్టి దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇకపోతే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోను చివరి వరకు చూడగలిగితే పూర్తి వివరాలు అనేది మీకు తెలుస్తాయి. కాబట్టి దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడగలరని మనం చేస్తున్నాను. ఇకపోతే మనం లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. మీ పిఎఫ్ అకౌంట్ UAN నెంబర్ మర్చిపోయారా? అయితే ఈ విధంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంది. మీ శాలరీ నుంచి పిఎఫ్ అకౌంట్ అవుతూ ఉంటే, కట్ అవుతుంటే మీకు యూనివర్సల్ అకౌంట్ నెంబర్ యూఏఎన్ ఉండవచ్చు. ఈ ఈ నెంబర్ మీ పిఎఫ్ ఖాతాను గుర్తిస్తుంది కాబట్టి ఇది చాలా ముఖ్యమైనదిగా చెప్పుకోవచ్చు. అయితే కొన్నిసార్లు ఉద్యోగాలు మారినప్పుడు లేదా మన పిఎఫ్ ఖాతాలోకి ఎక్కువ కాలం లాగిన్ కానప్పుడు యూఏఎన్ నెంబర్ను మర్చిపోయే అవకాశం చాలా ఉంటుంది. అలా మర్చిపోతే మన పిఎఫ్ అకౌంట్లోకి లాగిన్ అవ్వలేం. అలానే భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈపీఎఫ్ఓ మీ మొబైల్ ఫోన్ ఉపయోగించి ఇంటి నుండి మీ UAN నెంబర్ కొన్ని నిమిషాల్లో తెలుసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఈపీఎఫ్ఓ వెబ్సైట్ నుండి మీ UAN నెంబర్ను పొందడం ఎలా అంటే, మీ UAN నెంబర్ని తిరిగి పొందడం చాలా సులభమని చెప్పుకోవచ్చు. మీరు ఏ కార్యాలయాన్ని లేదా ఏ ఏజెంట్ను సందర్శించాల్సిన అవసరం అంతకన్నా లేదు. మీరు మీ పిఎఫ్ ఖాతాతో నమోదు చేసుకున్న మొబైల్ నెంబర్ మాత్రమే మీకు అవసరం. దీన్ని కనుగొనడానికి మీరు ముందుగా అధికారిక ఈపీఎఫ్ఓ వెబ్సైట్ను సందర్శించాలి. E P F India dot G O V dot in. అక్కడ మీరు మీ UAN నెంబర్ని తెలుసుకోవడానికి వీలుంటుంది. అక్కడ యూఏఎన్ని తెలుసుకోండి అనే ఎంపికను కనుక్కుంటారు. దానిపై క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు మీ పిఎఫ్ ఖాతాలో అందించిన మీ మొబైల్ నెంబర్ను నమోదు చేయండి. ఆ నెంబర్కు ఓటీపీ పంపబడుతుంది. ఓటీపీని సరిగ్గా నమోదు చేసి ధృవీకరించండి. తర్వాత మీరు మీ పేరు, పుట్టిన తేదీ, మీ ఆధార్ నెంబర్ లేదా పాన్ నెంబర్ వంటి కొంత సమాచారాన్ని నమోదు నమోదైతే చేయాల్సి ఉంటుంది.
ఈ సమాచారం అంతా సరిగ్గా ఉంటే మీ UAN నెంబర్ స్క్రీన్పై వస్తుంది. ఈ నెంబర్ను కొన్నిసార్లు మీ మొబైల్కు టెక్స్ట్ సందేశం ద్వారా కూడా పంపవచ్చు. మొత్తం ప్రక్రియ చాలా సులభం. కేవలం రెండు నుండి మూడు నిమిషాలు పడుతుంది, అంతే. UAN నెంబర్ మర్చిపోతే ఈపీఎఫ్ఓ వెబ్సైట్ సహాయం చేస్తుంది. మీరు UAN నెంబర్ను మర్చిపోయినట్లయితే ఈపీఎఫ్ఓ వెబ్సైట్ సహాయపడుతుంది. కాబట్టి ఉద్యోగులు తమ ఈపీఎఫ్ ఖాతాను సంబంధించి వివరాలను తెలుసుకోవడానికి UAN నెంబర్ చాలా కీలకం. ఈ పన్నెండు అంకెల సంఖ్య ద్వారానే ఉద్యోగులు ఆన్లైన్లో లాగిన్ అవ్వవచ్చు, పిఎఫ్ బ్యాలెన్స్ తెలుసుకోవచ్చు లేదా కేవైసీ అప్డేట్ కూడా చేయవచ్చు, మరి క్లెయిమ్లను దాఖలు చేయొచ్చు. UAN నెంబర్ మర్చిపోయిన సందర్భంలో ఈ ఈపీఎఫ్ఓ వెబ్సైట్ ద్వారా దీన్ని పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు cachichats signing off. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
Subscribe for more updates, for interesting updates.
Subscribe.
Please do subscribe.